మానవ జీవితంలో కష్టాలు సర్వసాధారణం. భూమి మీద నివసించే ప్రతి ఒక్కరికి కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. అవి కొందరికి ఆర్థికపరమైన సమస్యలైతే మరికొందరికి అనారోగ్య సమస్యలు, ఇంకొందరికి ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, మనశ్శాంతి కోల్పోవటం, మానసికంగా చాలా బాధలు పడటం, ఇలాంటి సమస్యలు ఎన్నో ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడడానికి ప్రతి ఒక్కరూ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. పూజలు, వ్రతాలు, దానాలు ఇలా ఎన్నో పరిహారాలను పండితులను సంప్రదించి చేస్తూ ఉంటారు. అయినా ఫలితం లేక బాధపడుతూ ఉంటారు. అయితే చాలామంది మాకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అని భగవంతుణ్ణే ప్రశ్నిస్తూ ఉంటారు. కష్టాలు మానవులకు మాత్రమే కాదు, దేవుళ్లకు కూడా వస్తాయి. కానీ చాలామంది వాళ్ళు దేవుళ్ళు కాబట్టి కష్టాలు వచ్చినా తట్టుకున్నారు అని అంటూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు కలిగినా వాటిని ఎదిరించి విజయాన్ని పొందారు కాబట్టే వారు దేవుళ్ళయ్యారు. వారిని ఈనాడు మనం పూజిస్తూ ఉన్నాం. కష్టాలలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేపు శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఒక గిన్నెలో 12 నుండి 15 కుంకుడుకాయలు తీసుకోవాలి. ఆ గిన్నెలో 6 కప్పుల నీరు పోయాలి. దాన్ని బాగా మరిగించాలి. ఒక గంట పాటు చాలా తక్కువ మంటతో అంటే సిమ్లో పెట్టి మరిగించాలి. ఆ తరువాత ఆ మిశ్రమాన్నంతా రాత్రి మొత్తం అలాగే ఉంచేయాలి. ఆ తర్వాత రోజు అంటే శుక్రవారం రోజు ఉదయాన్నే మిశ్రమం వడగట్టి అందులో కొద్దిగా నిమ్మరసం పిండి దానితో మీరు తలస్నానం చేయాలి. ఇలా వరుసగా 16 శుక్రవారాలు చేయటం వలన మీకు ఎలాంటి బాధలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. మీలో ఉన్న చెడు శక్తి అంతా బయటకు పోతుంది. తలస్నానానికి బాధలకు సంబంధం ఏమిటి అని ఆలోచించకుండా పండితులు చెప్పిన ఈ చిన్న పరిహారాన్ని నమ్మకంతో ఆచరించటం వలన మీకు ఉన్న ఆర్థిక, అనారోగ్య, ఇతర సమస్యలన్నీ తొలగిపోతాయి. కావున మీరు కూడా రేపు శుక్రవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా కుంకుడుతో ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న బాధలన్నీ తొలగి అంతులేని సంపదతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.